Hello everyone, welcome back to Swathi Cooking and Collections. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతికూర చిక్కుడుకాయ అండి. ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకున్నానండి. నీట్గా తుంచుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్నంతా వేరొక బౌల్లో ఈ చిక్కుడుకాయనంతని వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక 50% వరకు ఉడికించుకుందాము. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. బాయిల్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేరొక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాము. గిన్నె వేడెక్కింది. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయింది. 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకున్నాము. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాము. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు ఒక గుప్పెడు మెంతి ఆకులు వేసుకుంటున్నాను. నీట్గా వాష్ చేసుకున్నాను. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు. పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా వేగిపోయింది. ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని చిన్నగా కట్ చేసుకున్నాను, ఇది వేసుకున్నాము. టొమాటోలు కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకుందామండి. ఒకసారి మూత తీసి చూసుకుందాము. టొమాటోలు సాఫ్ట్గా అయ్యాయి కదండి. ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకున్నాము. ఒకసారి అంతా కలుపుకుని ఇందులోనే 2 స్పూన్ల వరకు కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. చిక్కుడుకాయ బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను కదండి, అందుకే కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాము. మూత తీసి చూసుకుందాము. అంతే అండి, మెంతికూర చిక్కుడుకాయ రెడీ అయినట్టే. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.